Hi friends, welcome to my channel. ఈరోజు మనం బ్లౌజ్ డోరీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ వన్ ఇంచ్ వెడల్పాటి క్లాత్ తీసుకోండి. ఆ క్లాత్ని మనం చూసారా ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పాదం వెడల్పులో స్టిచ్ చేసుకోండి. నాది పాదం చాలా చిన్నగా ఉందండి. పాదం వెడల్పు పెద్దగా ఉన్న వాళ్ళు ఇక చిన్నగానే స్టిచ్ చేసుకోవాలండి. డోరీ అనేది ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుంది కదా. తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోండి. మనం పాదం ఎంతైతే కుట్టామో అంత క్లాత్ ఉంటే సరిపోతుంది. ఇది క్రాస్ పీస్ తీసుకోవచ్చండి, మీరు స్ట్రైట్ పీస్ తీసుకోవచ్చు. మీరు బ్లౌజ్లో ఏ పీస్ మిగిలితే ఆ పీస్ ఆ పీస్తో మీరు స్టిచ్ చేసుకోండి.
స్టార్ట్ చేసేసా.
సూత్తో నేను ఒక చివరి మాత్రం ముడేసానండి. ముడి వేసి సూది బ్యాక్ సైడ్ నుంచి మనం లోపలికి పంపించాలండి, క్లాత్ లోపలికి. చూసారా, అది సూది లోపల నుంచి ఎందుకంటే గుచ్చుకోకుండా మనకి చాలా ఈజీగా సూది అనేది లోపలికి వెళ్ళిపోతుందండి.
నాన్న, ఇక్కడ నేను వీడియో తీసిన అక్షత, నువ్వు పట్టుకో డోర్.
బ్యాక్ సైడ్ నుంచి అయితేనే అవుతుందండి.
పడిపోతుంది అక్షిత, తీసి పెట్టుకోము.
నేను మిషన్ సూది తీసుకున్నాను. మిషన్ సూది అయితే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది.
నా.
నేను మిషన్కే అలా చుట్టేసండి డోరీని తీయడానికి ట్రై చేస్తున్నాను చూడండి. స్టార్టింగ్లో కొద్దిగా కష్టంగా ఉంటుంది, కానీ చాలా ఈజీ అండి. కొద్దిగా ట్రై చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను అదే విధంగా చూసారు ఫ్రెండ్స్, ఎంత సన్నగా వస్తే అంత మనకి లుక్ ఒక బాగా కనిపిస్తుంది. అలాగే నేను రెండో డోరీని కూడా చాలా నీట్గా అండి, చూసారు ఫ్రెండ్స్, చాలా నీట్గా అలాగే స్లోగా తీసుకుంటూ ఉండాలి. ఎవరైతే టైలరింగ్ కొత్తగా నేర్చుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందని పెట్టానండి. ఆల్రెడీ డోరీ చేయడం ఎలాగో ఇంకో వీడియో కూడా చేశాను, ముందే చేశాను. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం ఈజీగా ఉంటుందని చేశానండి. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హ్యాంగింగ్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాము. నేను ఇది త్రీ బై త్రీ క్లాత్ని తీసుకున్నానండి. ఒక కోన్ షేప్లో ఫస్ట్ మనం ఫోల్డ్ చేయాలి. థ్రెడ్ని మధ్యలో పెట్టి మళ్ళీ మళ్ళీ ఇంకోసారి కోన్ షేప్ని కోన్ షేప్లో పెట్టి ఆ చివరి మాత్రం చూసారా నేను ఫోల్డ్ చేశాను. అది చేస్తే మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి, లేకపోతే వేలాడుతూ ఉంటుంది. అది కాదండి, ఫినిషింగ్ కావాలి కదా మనకి, నీట్ ఫినిషింగ్ కోసం అండి. అది ఫోల్డ్ చేయండి, అంతే అండి. ఉల్టా తిప్పేసేయండి. చూసారు ఫ్రెండ్స్, చాలా అందమైన డోరీ రెడీ. అలాగే రెండోది కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, చూసారా చాలా ఈజీగా. Thanks for watching. Please subscribe my channel.